భగవంతుడికి ఒక నిర్దిష్టమైన శరీరం లేదు. ఇది మనం చాలా బాగా జీర్ణం చేసుకోవాలి విషయాన్ని. అందుకే ఎప్పుడూ రూప వ్యామోహంతో మాట్లాడద్దు. ఒక్కొక్కరికి ఒక్కో రూపం నచ్చుతుంది. ఎవరి నచ్చిన రూపాన్ని వారు ఆరాధన చేసుకోవచ్చు. కొత్త రూపాన్ని సృష్టించుకుని ఆరాధన చేసుకుంటానన్నా సనాతన ధర్మం అభ్యంతరం చెప్పదు. కానీ ఈ వ్యామోహాలు పెరుగుతూ ఉంటే, కొత్త కొత్త రూపాలు పుడుతూ ఉంటే ఆరాధనా విధానం అంతా ఒక పిచ్చి ప్రక్రియలా తయారయ్యే ప్రమాదం ఉంది. అది మనం గమనించాలి. ఇది ఎవరికి వారే ఆలోచించుకోవలసిన విషయం, కాస్త సున్నితంగా తేల్చుకోవలసిన విషయం తప్పితే ఇందులో పట్టుదల లేకపోయి ఈ ఆరాధన చేసిన వాళ్ళందరూ నరకానికి పోతారు ఇలాంటి మాటలు పెద్దవాళ్లే మాట్లాడితే ప్రమాదం ఏమిటంటే, ఈవేళ ఆ రూపారాధన పెరగడం వల్ల వాళ్ళంతా మతం మారిపోతారు. మరి అసలు హిందూ మతం కాదు వేరే మతం అంటారు. చిత్రమైనది సిక్కు మతం అలాగే ఏర్పడింది. హిందూ ముస్లింల మధ్య గొడవలు వస్తుంటే గురునానక్ మహాశయుడు ఒక ప్రత్యేకమైనటువంటి అభిప్రాయాలు కొన్ని చెప్పి, బాబు కొట్టుకోకుండా అయినా అసలు కావలసినవి ఇవి, మనిషి నీతిమంతంగా ఉండడం, నిజాయితీగా ఉండడం, లంచం తీసుకోకుండా ఉండడం, బాధ్యతలు చేయడం, దేశం కోసం ప్రాణత్యాగం చేయడం, ఇవన్నీ చాలా గొప్ప విషయాలు. ఏవో 5, 6, 10, 11 కొన్ని నియమాలు ఏర్పాటు చేసి ఒక మతం ఒక పెడితే ఆయన అనుసరించడం అనేది ఒక మతమై, అందులో గురువే ప్రధానమై, దేవుడి కంటే కూడా గురువే ప్రధానమై, అంతకంటే ఎక్కువ గ్రంథం ప్రధానమై, చివరికి అదొక మతమై హిందూ మతానికి వ్యతిరేకమై ఇందిరాగాంధీని బలి తీసుకుంది. ఖలిస్తాన్ పేరు మీద ఎన్ని ఉద్యమాలు జరిగాయో 80 ప్రాంతాల్లో ఎంత ఘోరంగా దేశం దెబ్బతిందో మనకు తెలుసు. శైవ వైష్ణవ కలహాల పేరు మీద, ఖలిస్తాన్ల పేరు మీద, ఈవేళ జిహాదుల పేరు మీద ఏం జరుగుతుందో చూస్తుంటే దీనికి కారణం రూపారాధన లేదు, తన అభిప్రాయాలే, మా గ్రంథంలో చెప్పినవి, ఇంకెక్కడా ఎవరు ఏం చెప్పొద్దు, మా ప్రవక్తో, మా ఋషో, మా ధర్మ, మా అవతార పురుషుడో, మా దేవుడో చెప్పినవి. ఈ మాటల వల్లే ఎక్కువ ప్రమాదం జరుగుతుందండి. వారు ఒక్కరైనా చెప్పడానికి ఎంతమంది లేరు. అంటే అంతిమంగా మనం అన్ని మతాల వాళ్ళం, అన్ని శాఖల వాళ్ళం గమనించవలసింది దేవుడికి రూపం లేదు అనేది దేశ్య వపుహు, ఈ శరీరంలో ఉంటాడని మీరు చెప్పలేరు. అంచేది ఇది మనం ఏదో ఆరాధన కోసం ఏర్పాటు చేసుకున్నామని గమనిస్తే వాటి పట్ల మన ప్రేమ కూడా తగ్గుతుంది, తగ్గాలి కూడా.